తెలంగాణ ప్రభుత్వం కూడా జాబ్ క్యాలెండర్ ప్రవేశపెడతాం అసెంబ్లీలో అని చెప్పింది ఈరోజు యాక్చువల్లీ.
చెప్పాను కదా, జాబ్ క్యాలెండర్లు ఇవన్నీ డ్రామాలు. 100 ఉద్యోగాలకు 1,00,000 మంది పోటీ పడుతున్నారు. మీరు మళ్ళీ వాళ్ళకు కూడా వయోపరిమితి పెంచి 2 లక్షల మందిని చేస్తున్నారు. 2 లక్షల మంది పోటీ పడ్డా, 20 లక్షల మంది పోటీ పడ్డా కూడా వచ్చే ఉద్యోగాలు ఆ 100. మిగతా 99,900 మంది సంగతి ఏంటి?
ఎగ్జాక్ట్.
మనం ఎలాంటి భ్రమ కలిగిస్తున్నాం? ఈ జాబ్ క్యాలెండర్తో మీకు ఉద్యోగాలు వచ్చేస్తాయని. ఇంతకంటే పచ్చి అబద్ధం మరొకటి. నేను చాలా పచ్చిగా చెప్తున్నాను, నిజం కాదు మీరు తెలుసుకోండి. 100 ఉద్యోగాల కోసం 1,00,000 మంది పోటీ పడుతున్నారు. జాతీయ స్థాయిలో యూపీఎస్సీ పరీక్షల మొత్తంలో 1000 మంది సెలెక్ట్ అయ్యేది. 14 లక్షల మంది పోటీ పడుతున్నారు. రేపు 28 లక్షల మంది పోటీ పడినండి, ఉన్నది 1000 మందే. ఇప్పటికే ఎక్కువ అయ్యారు వీళ్ళు. 200 మంది ప్రతి బ్యాచ్కి ఐఏఎస్ ఆఫీసర్లు, 1000 మందిని చేస్తారా ఐఏఎస్ ఆఫీసర్ని? 10,000 మందిని చేస్తారా? ఏం చేస్తారు వీళ్ళందరినీ? నెత్తినకి ఊరగుతావా? కాబట్టి ఉన్న ఉద్యోగాలు పరిమితం. కాబట్టి ఉద్యోగాలు ఇక్కడ కాదు ఇక్కడ వస్తాయి, దీన్ని పెంచడం కోసం ఏర్పాట్లు చేస్తామని చెప్పకుండా ఈ ఉద్యోగాలకు మేము క్యాలెండర్ పెడతాము, మీకు వయోపరిమితి పెంచుతాము, మీరందరూ దీనిలో పోటీ పడేట్టు చేస్తాము, ఈ శిక్షణా సంస్థలను పెంచుతాము, కోచింగ్ ఇన్స్టిట్యూట్స్. వాళ్ళు కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ చాలామంది 100 ఉద్యోగాలు అన్నాయ్యా, మీరు ఎంతమంది వచ్చినా కోచింగ్ కోసం ఈ 100 మంది సెలెక్ట్ అయ్యేదని చెప్పరు. ఒక గ్లామరు, ఐఏఎస్ అంటే బోల్డంత గ్లామరు, డిప్యూటీ కలెక్టర్ అంటే బోల్డంత గ్లామరు, డిఎస్పీ అంటే జీవితం అద్భుతమైనట్లు లెక్క, ఒక ఫ్యూడల్ తత్వం. అది మన మనసుల్లో ప్రవేశపెట్టి గ్లామర్ క్రియేట్ చేసి వీళ్ళందరి జీవితాలని గందరగోళం చేస్తున్నాం. పోటీ పరీక్షలు వద్దని నేను అంటలేదు, ఉద్యోగాలు వద్దంటలేదు.
But at the same time sir, youngsters కూడా ఈ గవర్నమెంట్ ఉద్యోగాల పైన లేదంటే ఈ గ్రూపు లేదంటే డిఎస్సి వీటిపైన ఉన్న ఫ్యాంటసీస్ని ఎలా తగ్గించుకోవాలంటే
అది పిల్లల్ని ఎందుకు తిడతారు మీరు?
తిట్టడం కాదు సార్,
సమాజంలో మనందరం బాధ్యత తీసుకోవాలి కదా. ఇప్పుడు నాలాంటి వాళ్ళం, ఇప్పుడు చాలామంది తెలుసో తెలియకో ఐఏఎస్ అంటే చాలా గొప్పది, అంతకంటే ఎక్కువ సమర్థంగా పనిచేస్తే వేరే వృత్తి చాలా తక్కువది అని మనం ప్రవేశపెట్టాం.
అంటే ప్రైవేట్ సెక్టార్. ఓకే, మన ఆలోచనలో ఓకే.
మనలో మూర్ఖత్వం అంటే యువత ఎట్లాగా ఆలోచిస్తారు ఇంకో రకంగా. మీరంతా సోషల్ మీడియాలో ఐఏఎస్ ఆఫీసర్ కారు ఎక్కుతుంటే సోషల్ మీడియా అంట, అది పెద్ద గొప్ప అంట, గ్లామరైజ్ చేయటం అంట. ఇలా మనం చేస్తూ ఉంటే ఈ పిల్లల మనసులు చికాకు పరుస్తుంటే, మనం బుర్రలన్నీ ఖరాబ్ చేస్తుంటే పిల్లల్ని తిడతారు ఎందుకు మీరు?
సో ప్రయారిటీలోకి తీసుకోకూడదు ఆ జాబ్స్ని అంటే.
నేను చాలా పచ్చిగా చెప్తున్నాను మళ్ళీ, ఎక్కడో దూరంగా ఉన్న జిల్లా కలెక్టర్ కన్నా నేను కలెక్టర్గా చేశాను కాబట్టి ఈ మాట నేను చెప్పచ్చు, అందులో చాలా సమర్థంగా చేశానన్న పేరుంది. స్వతంత్ర భారతంలో ఎన్నదగ్గ పేరున్న అధికారులు 3-4 పేర్లు చెప్తే నా పేరు చెప్తారు ఈ దేశంలో. నేను చెప్తున్నాను ఈ మాట, ఎక్కడో దూరంగా ఉన్న కలెక్టర్ కన్నా మీ బాత్రూంలో తుమ్ముల పుడికి తీసే ప్లంబర్ చాలా మిన్న. కలెక్టర్ లేకపోతే మీ జీవితంలో నష్టం అని వచ్చింది ఏ కుటుంబాన్ని ఆలోచించండి. మా కలెక్టర్ గారు ఊళ్ళో లేరండి, లేకపోతే ఆయనకి పోస్టింగ్ వేయలేదండి, ఖాళీగా ఉందండి, నా బతుకు చంద్రవందనమైన మనిషి భారతదేశంలో ఉన్నాడా? మీ బాత్రూంలో తూముల పొడికి తీయకపోతే ప్లంబర్ లేకపోతే మీరు ఒక్కరోజు బతకగలరా? ఆ కంపుకి బాత్రూమ్కి వెళ్ళకుండా బతకగలరా మీరు? ఏది ముఖ్యం మనకి?
అఫ్ కోర్స్
కాబట్టి మనకు కామన్ సెన్స్ ఉండాలి. ఏదో ఒక గ్లామర్ పెట్టేసి పెత్తనం చేసేవాడు చాలా గొప్పవాడు, నిజంగా పని చేసేవాడు పనికొచ్చే పని చేసేవాడు తక్కువవాడు అన్న భావన మన సమాజంలో మనం సృష్టించాం. కుల వ్యవస్థ వల్ల సగం వచ్చింది అది. కొన్ని నీచ వృత్తులు, కొన్ని గొప్పవి. పెత్తనం చేయడం, ఏ పని చేయకున్నా కూడా మనకి ఏం లాభం లేకున్నా పెత్తనం చేస్తే వాడు చాలా గొప్పవాడు. ఇవి చాలా ప్రమాదకరమైన ఆలోచనలు. వాళ్ళు అవమానించమని నేను అంటలా.
బట్ సివిల్ సర్వెంట్లు కూడా ఇవాళ జనరేషన్లో అలానే ఫీల్ అవుతున్నారు, మీరు ఏ సేవ చేస్తున్నాం సొసైటీ.
మనం నెత్తినెక్కించుకుంటే వాడు నెత్తినెక్కుతాడండి.
ఓకే.
నేను అందుకే చెప్తుంటాను, అప్పుడు ఈ ఉద్యోగాల కోసం పాకులాడేవాళ్ళు చెప్తుంటాను, తప్పులేదయ్యా, నిజంగా సమాజంలో 10 మందికి మంచి చేయాలని కోరికుంటే ఉద్యోగాలను సాధనంగా చేస్తున్నాం అంటే వెళ్ళండి, గ్లామర్ కోసం వెళ్ళొద్దు. ఒక గట్టి ఎఫర్ట్ చేయండి. అన్ని దాని మీద పెట్టి పంచోష్ణాలకు చేసి 5 ఏళ్ళు 10 ఏళ్ళు దానికోసం తగలేసి ఎంతమంది అయినా సెలెక్ట్ అయ్యేవాళ్ళు ఎంతమంది సెలెక్ట్ అయితేనేమో విజయ గర్వము, వికటాట్టహాసము, సెలెక్ట్ కాకపోతే పూర్తిగా నిరసపడిపోవటము, డిప్రెషను.
డిప్రెషన్.
ఇది సరైనది కాదు. ఇది సమాజానికి ఎన్నో రకాలుగా మంచి చేయొచ్చు. సెలెక్ట్ అయిన వాళ్ళు గర్వంతో తొణికిసలాడబోకండి. సమాజానికి మంచి చేసే అవకాశం దొరికిందని వినమ్రత ప్రదర్శించండి. సెలెక్ట్ కాని వాళ్ళు జీవితం అంతా నాశనమైందని చెప్పని దేవదాసులాగా జగమేమాయ బతుకమేమాయ అని చెప్పి అనుకోబోకండి. ఏ పనైనా చేయొచ్చు, సమాజానికి పనికొచ్చి ఏ పనైనా గౌరవప్రదమైంది, గర్వంగా చేయండి. ఈ మాటలు చెప్పట్లా ఈ దేశంలో. మన సినిమాలు కూడా అదే పనిగా వాళ్ళు వీటి సెలెక్ట్ అవడం చాలా గొప్ప విషయం, వీటికి వెళ్ళడం చాలా గొప్ప విషయం, ఇలాంటి పిచ్చి ఆలోచనలు ప్రవేశపెడుతున్నాయి. డిగ్నిటీ ఆఫ్ లేబర్ లేదు. సమాజంలో పనికొచ్చే ఏ పని చేసినా కూడా గర్వంగా గౌరవంగా బతకొచ్చు తలెత్తుకుని అన్న విశ్వాసాన్ని కలిగించట్ల మనం. నేను అందుకే నాలాంటి వాళ్ళం, నేను చెప్పే మాటలు చాలామంది రుచించకపోవచ్చు. జిల్లా కలెక్టర్ కంటే ప్లంబర్ మిన్న అన్న మాట ఎంత ధైర్యం కావాలి ఆ మాట చెప్పడానికి? ఆ మాట చెప్పడం జిల్లా కలెక్టర్ని అవమానించాలని కాదు, ప్లంబర్ని గౌరవించాలని చెప్పని, డిగ్నిటీ ఆఫ్ లేబర్ ఉండాలని చెప్పని. సమాజంలో 10 మందికి పనికొచ్చే ఏ పనైనా గౌరవానికి అర్హమైనది. అంతేగాని కుల వ్యవస్థలాగా కొన్ని గొప్పవే కొన్ని తక్కువని ఆత్మన్యూనతతో బాధపడబోకని చెప్పిన మాట మనందరి నుంచి మళ్ళీ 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 జనంలో వెళ్ళాలి. ఆ తప్పు మనం చేస్తున్నాం. తల్లిదండ్రులుగా పిల్లల విషయంలో చేస్తున్నాం, సమాజంలో సోకాళ్ళు పెద్దలుగా సమాజం విషయంలో చేస్తున్నాం. ఒక పిచ్చిని మన మనసులో ప్రవేశపెట్టి తర్వాత మనం పిల్లల్ని తిడుతున్నాం. ఈ బాధ్యత పెద్దలు తీసుకోవాలి.
సార్, స్కిల్ సెన్సెస్ అని చెప్పి కొత్తగా చంద్రబాబు నాయుడు గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. అసలు ఏం సార్ దీని అర్థం ఏంటి? దీనివల్ల
నేను పూర్తిగా సమర్థిస్తున్నాను. ఎందుకంటే ఇందాక అనుకున్నాం రిజర్వేషన్ విషయంలో ఏమిటి సమస్య, డిగ్రీ బ్రహ్మాండంగా ఉంటుంది, పట్టుకొస్తే అక్షముఖరాలు. డిగ్రీ కాగితాల నుంచి ఉద్యోగం ఎక్కడ రాదు. ఉపాధి అన్నది సమాజంలో మనందరికీ కావలసిన వస్తువుల్ని సేవల్ని ఉత్పత్తి చేయగలిగితే అది వాళ్ళకు ఉపాధి అవుతుంది, మనకే సేవలు అవుతాయి. మీ కెమెరామన్ ఉన్నాడు, ఆయన ప్రకాశం జిల్లా నుంచి అని చెప్పి, కరీంనగర్ జిల్లా నుంచి అని చెప్పాడు, గోదావరి అని. ఆయన ఖమ్మం జిల్లా నుంచి అన్నాడు. ఈ కెమెరా వీడియో తీయడం చేతకాలేదు అనుకోండి ఆయనకి, మీరు కూర్చోబెట్టి జీతం ఇవ్వగలరా?
సర్టిఫికేట్ చూపెట్టాడు, వీడియో చేయడం చేత కాదు, కెమెరా యాంగిల్స్ తెలియవు, లైటింగ్ తెలియదు, దాన్ని ఎలా వాడాలో తెలియదు. మీకు ఉపయోగం ఉందా?
లేదు. 100%.
ఎప్పుడు ఆయనకు ఉపాధి అవుతుంది? మీకు పనికొచ్చే పని చేస్తే. ఆయనకి జీతం రూపంలో ఉపాధి దొరుకుతుంది, మీకు సేవ అందుతుంది. ఏ పనైనా అంతే. కారు డ్రైవర్ కావాలా, సర్టిఫికేట్ ఉంది సార్, డ్రైవింగ్ రాదు నాకు, నేను కూర్చోబెట్టి జీతం అన్నట్టు తీసుకుంటారు మీరు?
అవును. కష్టం.
ఓ పోయా నమస్కారం అని పంపించేస్తారు, అంతే కదా. మనకేమైంది? చెత్త విద్య, దొంగ విద్య, కాపీ కొట్టడం, బట్టి పట్టడం, నైపుణ్యం రాలా. పిల్లలు తెలివితేటలు లేక కాదు, అపారమైన తెలివితేటలు ఉన్నాయి. కానీ మనం ఏం అభిప్రాయం కలగజేసాం? ప్రభుత్వాలు వాళ్ళకి నైపుణ్యాన్ని పెంచి పనికొచ్చే ఉపాధి ఇవ్వటం ఎట్లా అని ఆలోచించకుండా అన్ని ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి?
హ్మ్.
ఎలక్షన్లో ఎట్లా కొట్ల ఆపద్ధర్మంతో గెలవాలని చెప్పని తెలంగాణ ఏమన్నారు వీళ్ళు? జాబ్ క్యాలెండర్, గవర్నమెంట్ మీకు ఉద్యోగాలు ఇచ్చేస్తుంది. అంతకంటే పచ్చి అబద్ధం మరొకటి లేదు. 100 మంది సమాజంలో పనిచేస్తుంటే ముగ్గురికే ప్రభుత్వంలో ఉద్యోగాలు వచ్చాయి. ఆ ముగ్గురు మనకు పనికొచ్చే పని పెద్దగా ఏం చేయట్లా. మీ ఒంటి మీద ఏ వస్తువైనా చూడండి, మీరు కట్టుకున్న బట్టలు కావచ్చు, చేతుకున్న వాచ్ కావచ్చు, జేబులో ఉన్నటువంటి కళ్ళజోడు కావచ్చు, ఈ పెన్ను కావచ్చు, కాళ్ళకున్న చెప్పులు కావచ్చు, మీరు నడిపే కారు కావచ్చు, కూర్చున్న సోఫా కావచ్చు, వీటిలో ఒక్కటి ప్రభుత్వం చేసిందా?
హ్మ్.
మరి మనకు కావలసినన్ని తయారయ్యేదేమో మార్కెట్లో, ఉద్యోగాలు ప్రభుత్వం ఎట్లా వస్తాయి? ముగ్గురికే వస్తాయి. ఆ ముగ్గురు ఒళ్ళు దగ్గర పెట్టి పని చేయాలి మనకి, అది చేయట్లా. మనకు ఉమ్మడి పనులు ప్రభుత్వం సరిగ్గా పనిచేస్తే దేశం ఎట్లా ఎందుకుంటుంది? ఇప్పుడు దాకా మనం మాట్లాడుకున్నాం కదా.
హ్మ్. అవును. ఎగ్జాక్ట్‌లీ.
కాబట్టి ఉపాధి ప్రజలకు కావలసినటువంటి వస్తువుల్ని, సేవల్ని ఉత్పత్తి చేయడంలో ఉంది. ఈ రెండు ఉత్పత్తి చేయాలంటే ఏం కావాలి? నైపుణ్యం కావాలి.
హ్మ్.
ఆ నైపుణ్యం లేని చదువు చెత్త కాగితం. కాబట్టి రెండు కావాలి. దీర్ఘకాలంలోనేమో ముందు విద్యను బాగు చేయాలి. చాలా కాలంగా ప్రయత్నం జరుగుతుంది కానీ ఇంకా బాగుపట్టాల, ఇంకా చాలా చేయాలి ఇంకా.
హ్మ్.
కానీ అది దీర్ఘకాలం. రెండోది, ఇప్పటికే సోకాళ్ళు చదువు అయిపోయిన తర్వాత విద్యను బాగు చేసిన వాళ్ళకి ఉపయోగం లేదు కదా.
హ్మ్.
కాబట్టి రెండో పని వెంటనే చేయాల్సింది నైపుణ్యాన్ని పెంచడం.
ఓకే.
అందుకే జాతీయ స్థాయిలో కూడా మన బడ్జెట్లో మీరు చూసినట్టయితే నైపుణ్యాన్ని పెంచడం ఎట్లాగా, ఐటీఐలు బాగు చేయటం ఎట్లా. తెలంగాణలో కూడా ఏం చేశారు, టాటా వారిని పిలిచి ఐటీఐలు బాగు చేసే ప్రయత్నం చేస్తున్నారు. మరింత లోతుగా చేయాలి, ఊరికే ముక్కుబడిగా కాకుండా కేవలం అలంకారప్రాయంగానో బిల్డింగ్లు కట్టడమో కాదు, మెషినరీ పెట్టడం కాదు, నిజంగా నైపుణ్యం రావాలి, స్కిల్ రావాలి.
హ్మ్.
స్కిల్ అంటే సంపాదించే శక్తి. ఆ సంపాదించే శక్తి ఉన్నట్టయితే, ఉపాధికి పనికొచ్చేవాడినట్టయితే మార్కెట్ ఠకామని అందుకుంటుంది వాడిని.
హ్మ్.
మరి దానిలో ఫస్ట్ స్టెప్ ఏమిటి? అసలు ఎవరికి ఏ స్కిల్ ఉన్నది, వాళ్ళు చదువుకున్నది ఏ మేరకు, చదువుకున్నా కూడా నిజంగా ఇది విషయం తెలుసా లేదా, ఇది అర్థమైతే ఏ రకంగా స్కిల్ పెంచాలి, ఏ రకంగా ఉపాధికి పనికొచ్చేట్టు చేయాలి, ఆదాయం పెంచేట్టు చేయాలి, వాళ్ళ కాళ్ళ మీద నిలబెట్టి చేయాలని చెప్పడం చాలా అవసరం.
హ్మ్.
కాబట్టి దానిలో భాగంగా ఊరికే స్కిల్ సర్వే చేస్తే చాలదు, ఒక ప్రోగ్రామ్ ఉండి దానిలో భాగంగా కనుక సర్వే చేసినట్టయితే, ఆ స్కిల్ సెన్సస్ చేసినట్టయితే ఖచ్చితంగా అవసరము, ఇంకో మార్గం లేదు.
హ్మ్.
ఉపాధి, మళ్ళీ చెప్తున్నాను, ఉపాధి మెగా డిఎస్సీల వల్ల రాదు.
ఉపాధి మీకు జాబ్ క్యాలెండర్ వల్ల రాదు, ఉపాధి ప్రభుత్వ ఉద్యోగాల వల్ల రాదు. ఉపాధి మార్కెట్లో ప్రజలకు కావలసిన వస్తువుల్ని, సేవల్ని ఉత్పత్తి చేసే నైపుణ్యం నుంచి వస్తుంది. ఆ నైపుణ్యాన్ని పెంచడం ఒక పక్కన, మార్కెట్లో ఉద్యోగాల కల్పన కోసం పెట్టుబడుల్ని, మౌలిక సదుపాయాలని పెంచడం మరో పక్కన, ఈ రెండు కలవాలి.